ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ నారాయణ గౌడు, సుమన్ యువసేన రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మనందరం చూస్తానే ఉన్నాం, టీటీడీకి నూతన పాలక మండలిని త్వరలో నియమించబోతున్నారు. అదేవిధంగా ఎవరైతే నియమించబోతున్నారో వాళ్ళు వివిధ రంగాల నుంచి, అటు రాజకీయ రంగం నుంచి, ఇటు సినీ ఇండస్ట్రీ నుంచి, అదేవిధంగా పారిశ్రామిక రంగం నుంచి కూడా నిష్ణాతులైనటువంటి వ్యక్తుల్ని, ఎటువంటి అవినీతి అవకతవకలు లేకున్నటువంటి వ్యక్తుల్ని నియమించబోతున్నారనేది మనకు తెలిసిన సమాచారం. అందులో భాగంగా సినీ ఇండస్ట్రీ నుంచి మన ప్రముఖ సినీ నటుడు సుమన్ గారికి అవకాశం కల్పించాలని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా సినీ ఇండస్ట్రీ నుంచి మొట్టమొదటిసారిగా ఒక ఉప ముఖ్యమంత్రిని స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క అభిమాన సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో 99లో ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసి ఆ యొక్క ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయానికి కృషి చేసినటువంటి నటుడు సుమన్ గారు మనందరూ తెలిసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి అప్పటి నుంచి ఇప్పటికి కూడా నారా చంద్రబాబు నాయుడు యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ వారి యొక్క అభివృద్ధిని ఈ రాష్ట్రంలో, అదే ఉమ్మడి రాష్ట్రంలో, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి నవ్యాంధ్రప్రదేశ్ లో కూడా అభివృద్ధి కోరుకోవాలని ఈ 2024 ఎన్నికల్లో కూడా ఆయన అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూల్లో, అదేవిధంగా మీడియా పత్రికా సమావేశంలో కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా అనేక గతంలో ఒక పార్టీ పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం మీద విమర్శిస్తే కూడా ఆ యొక్క విమర్శల్ని సినీ ఇండస్ట్రీ నుంచి ఖండించినటువంటి ఏకైక వ్యక్తి సుమన్ గారిని చెప్పడం ఎటువంటి అతిశయోక్తి లేదు. అటువంటి వ్యక్తిని ఈ పాలక మండలిలో అన్ని అర్హతలు ఉన్నాయనికి. గతంలో కూడా అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్ర వేసి ప్రపంచానికే కాదు, ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క అభిమానులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీకి ఒక మెసేజ్ ఇచ్చినటువంటి ఘనత సుమన్ గారికి దక్కుతుంది. ఆనాటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు కూడా ఎవరు అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్ర వేసింది, ఆ వ్యక్తిని పిలిపించుకొని సినిమా చూడాలని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి, ఆనాటి కేంద్ర మంత్రివర్యులు ఎర్రన్నాయుడు ద్వారా సమాచారం తీసుకొని సుమన్ గారిని రాష్ట్రపతికి భవన్ పిలిపించుకొని దాదాపు 3 గంటల సేపు ఆ యొక్క సినిమాని వీక్షించి సుమన్ గారు, అదేవిధంగా రాష్ట్రపతి గారు రాష్ట్రపతి భవన్లోనే భోజనం చేసినటువంటి ఘనత ఒక ఆంధ్రప్రదేశ్ లోనే కాదు, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీలో ఆ యొక్క ఘనత దక్కినటువంటి ఏకైక వ్యక్తి సుమన్ గారు. సుమన్ గారు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలకి తనదైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా 99 కార్గిల్ యుద్ధంలో అమరులైనటువంటి జవాన్ల కోసం తన యొక్క ఎక్కడైతే భువనగిరిలో స్థలం ఉందో దాదాపు 170 ఎకరాల్ని ఆ యొక్క జవాన్లకి కేటాయించడం జరిగింది. ఇటువంటి గొప్ప సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, మనందరికీ ఎంతో సుప్రహృదయులు, మంచిగా మాట్లాడే వ్యక్తి. సినీ ఇండస్ట్రీ నుంచి ఆయనకి ఒక కలియుగ ప్రత్యక్ష దైవం. అటు బోర్డు మెంబర్ గాని, ఎస్ఈబీసీ చైర్మన్ గాని ఏదో ఒకటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు గుర్తించి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా సినీ ఇండస్ట్రీ నుంచి ఒక మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకుని సుమన్ గారికి అవకాశం ఇవ్వాలని ఈ వేదిక నుండి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క సీనియర్ సుమన్ సార్ అభిమాని మన సురేంద్ర నాయుడు గారు మాట్లాడతారు.